మౌర్య చక్రవర్తి అశోకుడు కళింగ యుద్ధం తర్వాత హింసను వదిలి బౌద్ధధర్మాన్ని స్వీకరించాడు. ప్రజల శ్రేయస్సు కోసం, శాంతి కోసం ఆయన కృషి చేశాడు. అశోకుడు జ్ఞానాన్ని చాలా ప్రాముఖ్యంగా భావించేవాడు. శక్తివంతమైన జ్ఞానం తప్పు చేతుల్లో పడితే ప్రపంచానికి ప్రమాదమని ఆయన గ్రహించాడు. అందుకే ఆయన తొమ్మిది రహస్య పుస్తకాలను తయారు చేయించాడు. ప్రతి పుస్తకంలో ఒక ప్రత్యేక శాస్త్రం రహస్యంగా భద్రపరచబడింది. ఒకటి యుద్ధశాస్త్రం, రెండు మానవ శరీరశాస్త్రం, మూడు భౌతికశాస్త్రం, నాలుగు రసాయనశాస్త్రం, ఐదు జ్యోతిష్యం, ఆరు మానసిక శాస్త్రం, ఏడు జీవశాస్త్రం, ఎనిమిది సమాజశాస్త్రం, తొమ్మిది ఆధ్యాత్మిక శాస్త్రం. ఈ గ్రంథాలను రక్షించేందుకు అశోకుడు తొమ్మిది మంది జ్ఞానవంతులను ఎంపిక చేశాడు. వారిని తొమ్మిది మంది రహస్యగణులు అని పిలిచేవారు. వీరు శతాబ్దాల తరబడి ఈ గ్రంథాల రహస్యాలను కాపాడుతూ సరైన వ్యక్తులకు మాత్రమే జ్ఞానం పంచేవారని ఒక పురాణం చెబుతుంది. ఇలా రాజు అశోకుడు జ్ఞానం మానవాళి శ్రేయస్సుకు మాత్రమే.